జర్నీ అంతా సడన్గా అన్ని థాట్స్, అన్నీ గిల్ట్ అవన్నీ వచ్చింది. First of all, I want to say sorry to my fans, well wishers, అమ్మ, నాన్న, I'm sorry. Sorry, one minute. So అమ్మ, నాన్న, I'm sorry. నా వల్ల చాలా ఫేస్ చేశారు. Yeah, so almost 1.5 year అయింది నేను కంటెంట్ చేసి. చాలా గ్యాప్ వచ్చేసింది. అయినా కూడా ఇంత దాంట్లో కూడా ఇప్పటికీ సపోర్ట్ చేస్తున్నారు. So I'm very very grateful. ఎప్పటికీ రుణపడి ఉంటాను. నా జర్నీ అంతా ఫస్ట్ వైజాగ్లోని ఏదో ఏం చేయాలో తెలియక, ఏంటి నన్ను ఎవరు చూస్తారు అన్నప్పుడు నాకు వైవాలోని నా కజినే డైరెక్టర్, దానికి డ్యూయల్ రోల్ చేయరా, నీకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ కదా అని చెప్పి నాకు ఇచ్చాడు. దాని తర్వాత నుంచి హైదరాబాద్ వచ్చి కవర్ సాంగ్స్ చేసుకొని, దాని తర్వాత వెబ్ సిరీస్ చేసుకొని, అలా చేసుకుంటూ వెళ్తున్నాను. ఎవరో ఏదో చేసిన దానికి నాకు ఎఫెక్ట్ అయింది. పోనీ నాకు ఎఫెక్ట్ అయింది, నేను ఆల్రెడీ చూస్తాను ఈ నెగిటివిటీ, ఓకే పర్లేదంటే మా ఫ్యామిలీని కూడా లాగారు ఇందులో. అదే ఎక్కడో అంటే నేను కదా మా ఫ్యామిలీని బాగా చూసుకోవాలి, నా వల్లే అని. యా, సో <clears throat> అదే ఫైనల్గా <clears throat> ఏం చెప్పాల్సి వచ్చిందంటే, ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, ఇంత దాంట్లో అంటారు కదా, అమావాస్య చూసినాడు పౌర్ణమి కూడా చూస్తాడని. అలాగే నేను ఎంత హేట్ చూసానో నాకు కరెక్ట్ టైంకి లీలా వినోదం వచ్చింది. First I should thank Bharat and Sai భయ్య. నిజంగానే.